I'm sorry, please forgive me, thank you, I love you. నేను మీ billionaire mind set coach Ganga శివరంజనిని. My dear friends, ఈరోజు money సిరీస్లో భాగంగా మీకైతే ఒక పవర్ఫుల్ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో టుడే money టాపిక్ వచ్చేసి, ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు కదా, డబ్బు ఉంటేనే వాల్యూ అని. అసలు మన జీవితంలో డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుందా, లేకపోతే వాల్యూ ఉండదా? సో దాదాపు ప్రతి ఒక్కరూ కూడా డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుంది, డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుంది. సో ఇదే mind set, yes or no? కానీ ఇక్కడ ఏంటి అంటే, మీకు ఈ టాపిక్ విన్న తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది, డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుందా. ఇక్కడ ఈ మెయిన్గా ఈ టాపిక్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే ముందుగా మనీకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవాలి అంటే, నేను every month free classes conduct చేస్తూ ఉంటాను, పెయిడ్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఫ్రీ క్లాసెస్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. సో అక్కడ క్లాసెస్కి, ఫ్రీ క్లాసెస్కి సంబంధించిన డీటెయిల్స్ నేను షేర్ చేస్తాను. మీరు ఆ ఫ్రీ క్లాసెస్కి జాయిన్ అవ్వి మనీకి సంబంధించిన చాలా విషయాలు మీరు తెలుసుకొని, ఏదైతే మీరు మనీకి సంబంధించిన నెగిటివ్ మైండ్ సెట్లో ఉన్నారో మీరు టోటల్గా పాజిటివ్ మైండ్ సెట్కి మీరు రీచ్ అవ్వడానికి ఆ క్లాసెస్ మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఆ తర్వాత మీరు పెయిడ్ క్లాసెస్కి జాయిన్ అవ్వచ్చు. ఓకే, అయితే ఈరోజు టాపిక్ ఏంటి అంటే, డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుందా, లేకపోతే మనకి ఎవరు వాల్యూ ఇవ్వరా అనేది ఈరోజు టాపిక్. అయితే దీనికి సంబంధించి మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. దారిలో ఒక పెద్ద ఆయన అలా వెళ్తూ ఉన్నాడు. అయితే ఆయన సో అనుకోకుండా తన money వ్యాలెట్ మిస్ చేసుకోవడం జరిగింది. అయితే తన వెనుకొస్తున్న ఒక అబ్బాయి ఆ పెద్ద ఆయన మిస్ చేసుకున్న వ్యాలెట్ చూశాడు. అందులో a big amount of money ఉంది. సో ఇప్పుడు ఆ పెద్ద ఆయన చాలా వరి అవుతున్నాడు, సో నా money వ్యాలెట్ మిస్ అయ్యాను అని. అయితే ఆ అబ్బాయికి ఈ పెద్ద ఆయన money వ్యాలెట్ దొరికింది కదా. ఇక్కడ ఆ అబ్బాయికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటి అంటే, ఫస్ట్ ఆప్షన్ ఏంది అంటే, తనకు డబ్బులు దొరికింది, ఇంకా తీసుకొని వెళ్ళిపోవడం. ఓకే, సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే, అరే ఈ డబ్బులు ఎవరిదో పాపం మిస్ చేసుకున్నారు, ఎంత బాధపడుతున్నారో, వాళ్ళకి హెల్ప్ చేయాలి, సో ఎలాగైనా సరే ఈ డబ్బులు వాళ్ళకి రీచ్ చేయాలి అనుకోవడం సెకండ్ ఆప్షన్. ఓకే, అనుకోవడం సెకండ్ ఆప్షన్. అయితే ఈ రెండు ఆప్షన్లో ఆ అబ్బాయి ఏ ఆప్షన్ ఎన్నుకుంటే తనకి వాల్యూ అనేది వస్తుంది, ఏ ఆప్షన్ ఎన్నుకుంటే వాల్యూ అనేది ఉండదు, డబ్బులున్నా వాల్యూ ఉండదు. ఇక్కడ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆప్షన్ ఒకవేళ ఆ అబ్బాయి ఎన్నుకున్నట్లయితే, సో ఎవరి డబ్బులో నాకెందుకు, నాకు కనిపించాయి, నేను తీసుకుంటున్నాను, తీసుకొని వెళ్ళిపోవడం, దగ్గర డబ్బులు ఉంది. అయితే ఇక్కడ ఆ పెద్ద ఆయన నా డబ్బులు ఎవరు తీసుకున్నారో ఏంటో, నేను మిస్ చేసుకున్నాను, సో పదే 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 నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది. కానీ ఇక్కడ తన దగ్గర డబ్బులు ఉంది కానీ వాల్యూ లేదు, నా డబ్బులు ఎవరు తీసుకున్నారో ఏంటో, పదే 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 ఈ నెగిటివిటీతో కూడిన డబ్బు అనేది తన దగ్గర ఉంది. సో తన దగ్గర డబ్బులున్నా కూడా వాల్యూ లేదు. ఆ అబ్బాయి ఫస్ట్ ఆప్షన్ ఎన్నుకున్నట్లయితే డబ్బులున్నా కూడా తనకి వాల్యూ లేదు. ఓకేనా? ఒకవేళ ఆ అబ్బాయి సెకండ్ ఆప్షన్ ఎన్నుకున్నట్లయితే ఆ పెద్ద ఆయన ఇది ఎవరి డబ్బులో, సో వాళ్ళకి రీచ్ చేయాలి, చాలా బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఎన్ని అవసరాలు ఉన్నాయో ఏంటో, సో ఇలా తను ఆ మైండ్ సెట్లో ఆలోచించి సో ఆ డబ్బులు ఆ పెద్ద ఆయనకి ఒకవేళ చేర్చాడే అనుకుందాం. సో అప్పుడు ఆ పెద్ద ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మీరు హెల్ప్ చేసినందుకు కృతజ్ఞతగా money ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎప్పుడైతే ఆ పెద్ద ఆయన కృతజ్ఞతా భావంతో ఆ అబ్బాయికి money ఇచ్చాడో అప్పుడు ఏమవుతుంది, అది వాల్యూతో కూడిన డబ్బుగా మారుతుంది. ఓకే, తనకంటూ ఒక వాల్యూ ఉంది, అలాగే డబ్బు ఉంది. ఫస్ట్ ఆప్షన్ అనుకున్నట్లయితే తన దగ్గర డబ్బు ఉంది కానీ వాల్యూ లేదు. సెకండ్ ఆప్షన్ అనుకున్నట్లయితే తనకు డబ్బుతో పాటు వాల్యూ అనేది కూడా క్రియేట్ అయ్యింది. సో దీన్ని బట్టి మనం మన జీవితంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది అని కాదు, విలువతో కూడిన డబ్బు ఉండడం ఇంపార్టెంట్. ఈ మైండ్ సెట్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే తను పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటాడో, ఆ బ్లెస్సింగ్ ఎనర్జీ అనేది యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకుంటాడో, అప్పుడు money ఫ్రీక్వెన్సీలోకి రీచ్ అవ్వడం సో అది జరుగుతుంది. సో దీని గురించి ఇంకా మీకు క్లియర్గా నేను ఫ్రీ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అయితే మీకు ఈ పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను. డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుంది అని కాదు, విలువతో కూడిన డబ్బు ఉండడం ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర టూ గ్లాసెస్ ఉన్నాయి. వన్ గ్లాస్లో వాటర్ నింపాను, వన్ గ్లాస్లో జ్యూస్ నింపాను. సో వాటర్ వాటర్ ఉన్న గ్లాస్కి గ్లాస్ కాస్ట్ ఎక్కువనా, జ్యూస్ ఉన్న గ్లాస్ కాస్ట్ ఎక్కువనా? సో ఇక్కడ లైక్ ఎగ్జాంపుల్ ఈ గ్లాస్ అనేది డబ్బు అనుకుంటే, సో మనము ఒక గ్లాస్లో వాటర్ యాడ్ చేశాను, ఇంకో గ్లాస్లో జ్యూస్, ఇక్కడ జ్యూస్ యాడ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నేను దేనికి వాల్యూ ఇస్తున్నాను? ఎప్పుడైతే మనము విలువతో కూడిన డబ్బును కలిగి ఉంటామో, ఆ మైండ్ సెట్లో ఉంటామో, ఆ పాజిటివ్ ఎనర్జీని మనం యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకుంటామో, సో అప్పుడు మనం మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you so much. So don't like this affirmation, డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది. సో ఈ అఫర్మేషన్ అయితే don't do like this. Okay, విలువతో కూడిన డబ్బు రావాలని కోరుకోవడం, విలువతో కూడిన ఆ డబ్బు ఆ డబ్బుకి విలువ యాడ్ చేయడం important. Okay, all my dear lovely souls, always be positive. Okay, think positive. ఓకేనా? సో మోర్ ఇన్ఫర్మేషన్స్ మీకు మనీకి సంబంధించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you so much. All my dear lovely souls, మీరందరూ అటెండ్ అయినందుకు I feel so happy. Thank you. Meet again. Okay, bye.